What happened Roxy? ఏంటి విషయాలు? Roxy, hello Roxy, Roxy, Bujji Roxy, Bujji Roxy, Bujji Roxy, Roxy ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా రాక్సీ? ఆమ్ తిన్నావా రాక్సీ? రాక్సీ బుజ్జి రాక్సీ, తోకెందుకు అలా ఊపుతున్నావు? తోక రాక్సీ, రాక్సీ, హలో. ఏం జరుగుతుంది రాక్సీ కింద? What happened Roxy? What happened Roxy? ఏం జరుగుతోంది అక్కడ? ఏం జరుగుతోంది? ఏమి జరుగుతోంది అక్కడ? ఏమి జరుగుతోంది చెప్పవా నువ్వు?
చల్లగా ఉందా రాక్సీ? చల్లగా గాలి వీస్తుంది కదా, హాయిగా ఉందా? రిలీఫ్గా ఉందా? మాట్లాడవేంటి? మౌనమేలను మౌనమేలను ఎదలో కోకిల లా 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 లా. మౌనమేలను మౌనమేలను మరుపురాని ఎదలో. లా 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 లా. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడున్నర వరకు, ఏడున్నర ఎనిమిది గంటల వరకు బగబగ మండిపోయిన సూర్యుడు ఇప్పుడే కొంచెం ఆ వాతావరణం చల్లబరిచి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇప్పుడే కొంచెం ఊపిరి పీల్చుకున్నారు జనం. ఇప్పటి వరకు అయితే సెగలు పొగలు భరించలేకపోయాం. బయటికి రావాలంటే బెంబేలెత్తారు. అంత ఓవర్ హీట్గా అనిపించింది ఈరోజు. ఈరోజు మొత్తం క్లైమేట్ చాలా చాలా హాట్గా అనిపించింది. బట్ ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ నుంచి కొంచెం చల్లగా మారింది వాతావరణం, రిలాక్స్. ఇప్పటి వరకు అయితే మాత్రం చాలా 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 హాట్గా ఉంది. బంగాళాఖాతంలో వాయుగుండం అన్నారు, వర్షాలు అన్నారు, ఏ ఏమైనా తెలియదు. విపరీతంగా ఎండలు, బాబా బాబా బాబోయ్ బాబోయ్. నైరుతి ఋతుపవనాలు, నెలాఖరుకు నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తాయన్నారు, భారీ వర్షాలు పడతాయన్నారు. మునుపెన్నడూ లేనన్ని వర్షాలు ఈసారి భారీగా వర్షాలు పడతాయంటున్నారు. మరి వర్షాలు ఏమైనట్టు, ఎప్పుడు పడతాయి? రోహిణి కార్తె వచ్చింది, రోళ్ళు పగిలే అంత ఎండలు కాస్తాయంటున్నారు. ఆ ఎండలు భయంకరంగా ఎండలు కాయకపోయినా ఆ హీట్ మాత్రం, టెంపరేచర్ మాత్రం మామూలుగా లేదు. మూగ ఎండ అంటారు కదా, మూగ ఎండలాగానే భయంకరంగా ఒక టూ డేస్ నుంచి అయితే భరించలేనంత అనిపిస్తుంది.
చాలా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది క్లైమేట్. త్వరగా నైరుతి పవనాలు ప్రవేశించి వాతావరణం చల్లబడితే తప్ప చాలా కష్టం. జూన్ ఫోర్త్న ఎలా ఉంటుందో క్లైమేట్ చూడాలి. యాక్చువల్గా మే థర్టీన్త్న ఎలక్షన్ జరిగే రోజు క్లైమేట్ దాదాపు చల్లగానే, అంత ఎక్కువ ఎండ ఏమి అనిపించలే. గతంతో పోల్చుకుంటే మే థర్టీన్త్న జరిగిన ఎలక్షన్స్కి మాత్రం క్లైమేట్ చాలా చల్లగా ఉందని చెప్పొచ్చు. ఫోన్ కట్ చేయ బాబు, ఫోన్ కట్ చేయరా బాబు, ఫోన్ కట్ చేయరా బాబు. జూన్ ఫోర్త్కి మాత్రం ఎండలు టాప్ లెవెల్కి వెళ్ళేటట్టు ఉంది. మరి అప్పటికి నైరుతి పవనాలు రాష్ట్రంలో ప్రవేశిస్తే వాతావరణం చల్లగా ఉంటే హ్యాపీ, లేకపోతే ఏం చెప్పలేము. జూన్ ఫోర్త్న ఫలితాలు రాబోతా ఉన్నాయి. ఫలితాలు ఎలా ఉన్నా వచ్చే పార్టీ అధికారం, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఫస్ట్ చేయాల్సిన పని రైతుల సంక్షేమం, రైతుల మేలు కోరే ప్రభుత్వం రావాలి. నిజంగా రైతుల్ని కాపాడే ప్రభుత్వం
రావాలి. ఎందుకంటే జూన్లో సకాలంలో వర్షాలు పడ్డట్లయితే ఆ సకాలంలో పడ్డ వర్షాలకు రైతులకు కావాల్సిన నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీ ఇలాంటివి సకాలంలో రైతు
సకాలం కాలం కలిసి రావాలి. కాలం కలిసి వచ్చిన ఆ సమయాల్లో కరెక్ట్గా రైతులకు కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ కూడా అందించగలిగితే మాత్రం చాలా మేలు చేస్తుంది ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చాలా మేలు చేసింది అవుతాయి.
ఎందుకంటే ఎప్పుడు జూన్లో పెద్దగా
వర్షాలు పడవు. జూన్, జూలై, ఆగస్టు ఆగస్టు దాకా పడతాయి. ఈలోపు ఖరీఫ్ సీజను ఎండింగ్లోకి వెళ్తుంది. ఎండింగ్లో ఖరీఫ్ సీజన్ ఎండింగ్లోకి పోయిన తర్వాత అప్పుడు పంటలు వేస్తే దిగుబడులు తగ్గుతాయి, వాతావరణం అనుకూలించదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ జూన్లోనే వర్షాలు పడతాయి. అధికంగా వర్షాలు వర్షపాతం అధికంగా నమోదవుతుందని వాతావరణ శాఖ చెప్తుంది. కాబట్టి అందుకు తగ్గట్టుగా ముందస్తు ప్లానింగ్ కూడా, ఖరీఫ్ ప్లానింగ్ ముందస్తు ప్లానింగ్ కానీ ప్రభుత్వాలు చొరవ చూపి చేసినట్లయితే రైతులకు చాలా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.
దేశం బాగుంటే ప్రతి ఒక్క వర్గ అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉండగలుగుతారు. అన్నదాత మొహాల్లో ఆనందం చూసాము అంటే అన్ని వర్గాల ప్రజల్లో ఆ ఆనందం తొణికిసలాడుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ ప్రాధాన్యత వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలి. వ్యవసాయ రంగానికి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది కాబట్టి జూన్లోనే కరెక్ట్గా అనుకున్న సమయానికి వర్షాలు కురిసి, ఆ కురిసిన వర్షాలకు తగ్గట్టుగా ప్రభుత్వాలు స్పందించి ఇన్పుట్ సబ్సిడీసు, నా మీరు మంచి నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇలాంటివన్నీ కూడా సకాలంలో రైతుకు అందజేసినట్లయితే జీవితంలో మీ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటాయి. రైతు రైతాంగం అంతా మీ మీ వెంటే నడుస్తుంది. అది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది అది. రైతులు బాగుంటేనే అన్ని వర్గాల ప్రజలు బాగుంటారు. తినడానికి ముందు ముందు కావాల్సింది ఫుడ్డే కదా. అలాంటి ఫుడ్ను పండించే రైతుకి మేలు చేయకపోతే రైతు కంట కన్నీళ్ళు అది ఒక దేశానికి శాపం. అది గుర్తుంచుకోవాలి ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా.
సకాలంలో వర్షాలు పడ్డట్టయితే, ఆ సకాలంలో పొలాలను చదును చేసుకుని రెడీగా ఉంచుకున్నట్లయితే, సకాలంలో వర్షాలు పడి ఆ తర్వాత సకాలంలో మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు, మంచి వంగడాలు, సాయిల్కి అనుగుణంగా ఆ సాయిల్ టెస్టులు చేసి సాయిల్కి అనుగుణంగా పంటలు వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు వస్తే, ఆ దిగుబడి మం బాగా దిగుబడులు వచ్చిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించగలిగితే, అట్లీస్ట్ మద్దతు ధరగా ప్రకటించగలిగితే రైతులు ఏమి లక్షలు
కోట్లు ఆదాయాలు రావు, కానీ దేశాన్ని సస్యశ్యామలం చేస్తాయి. పంటలు మంచి దిగుబడి పండితే ఆ కష్టాలన్నీ మర్చిపోతారు. అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నిత్యావసరాలు నింగికి నింగినంటుతూ ఉన్నాయి. అన్ని ధరలు పెరిగిపోయాయి విపరీతంగా. ఆ ధరలు దిగి రావాలి అంటే రైతు బాగుండాలి. రైతులు బాగుంటే అన్ని పంటలు పుష్కలంగా పండితే, పండిన పంటలకు సరైన ధరలు, గిట్టుబాటు ధరలు అందితే అన్ని వర్గాల ప్రజలకి నాణ్యమైన food గ్రెయిన్స్ అన్నీ అందుతాయి. అందరూ హెల్తీగా ఉంటారు. ఇవన్నీ చెప్పడం ఆచరణలో సాధ్యమయ్యేటట్టు చూసుకోవాలి ప్రభుత్వాలు.
కాదు,
కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా టచ్ చేసి వదిలేస్తున్నారు తప్పితే పూర్తి స్థాయిలో అన్నదాతగా అభయం ఇచ్చే ప్రభుత్వాలు రావట్లే. అనుకున్న స్థాయిలో పూర్తి స్థాయిలో రైతు సంతోషంగా ఉండ ఉండగలిగే ప్రభుత్వాలు, హార్ట్ఫుల్గా వర్క్ హార్ట్ఫుల్గా వాళ్ళకి మద్దతు నిలిచే ప్రభుత్వాలు రావాలి, హార్ట్ఫుల్గా రావాలి.
సీజనల్గాను లేకపోతే అవసరానికి అనుగుణంగాను నడుచుకోకుండా రైతు అంటే హండ్రెడ్ పర్సెంట్ భరోసా. ప్రభుత్వం మాకు ప్రభుత్వం ఉంది, డెఫినెట్గా మేము హ్యాపీగా ఉండగలుగుతాం అనే నమ్మకాన్ని రైతుల్లో కలిగించాలి. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, విపత్తులు వచ్చినా కూడా ప్రభుత్వం మా వెంటుందనే భరోసాని మనం కల్పించగలిగితే అది ఏ ప్రభుత్వం అయినా కూడా మంచి పేరు తెచ్చిపెట్టుకుంటుంది.
అకాల వర్షాలు వచ్చినా, అధిక వర్షాలు వచ్చినా,
ఏ విపత్తు వచ్చినా కూడా
ఫస్ట్ నష్టపోయేది రైతే. సో అలాంటి రైతుకి వెన్నంటే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడం కాదు, చెప్పుకుంటూ ఉంటారు చాలా అన్ని ప్రభుత్వాలు ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పుకోవడమే, మా రైతు ప్రభుత్వం, మా రైతు
ఉంటా ఉన్నాయి. మాటలు ప్రాక్టికల్గా కూడా ఎలాంటి చిన్న కష్టం వచ్చినా కూడా మేమున్నామనే భరోసా ఇవ్వగలగాలి.
చెప్పడం కాదు,
అది ప్రాక్టికల్గా జరగాలి, మాటల్లో కాకుండా ప్రాక్టికల్గా జరగాలి. ఎంత కష్టాన్నైనా
భరించి వాళ్ళకి అండగా నిలవగలిగితే రైతు దేశాన్ని సస్యశ్యామలం చేయగలడు.
దేశాన్ని చేయగలుగుతాడు.
ఈ ఎండల్లో అన్ని వర్గాల ప్రజలు, కార్పొరేట్ స్థాయిలో ఉన్న వాళ్ళంతా ఏసీల్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ రైతు ఒక్కడే
పగపగ మండే ఎండల్లో కూడా పొలాల వైపు చూస్తూ నెర్రలు బారిన పొలాలను
కరుణించు వరు వరుణదేవుడా అంటూ ఆకాశం వైపు చూస్తూ
పడే చినుకు కోసం ఎదురు చూస్తూ ఆ ఎండలోనే మగ్గుతూ ఉంటాడు అనమాట. అలాంటి రైతుకి భరోసా ఇవ్వాల్సిన అవసరం, అన్ని వేళలు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు ఇచ్చినా ఏమాత్రం నష్టం లేదు రైతుకి. అయితే నిజమైన రైతుకు న్యాయం జరగాలి. రైతులు పేరు చెప్పుకొని కార్పొరేట్ స్థాయిలో కొంతమంది వ్యాపారులు రకరకాలు చూస్తూ ఉంటాం, చాలా అవి దానివల్ల చాలా నష్టపోతూ ఉంటాం. స్వచ్ఛమైన రైతు, నిజంగా వ్యవసాయం చేసే రైతు, కల్టివేషన్ చేసే ప్రతి రైతుకు న్యాయం జరగాలి. అలా కాకుండా కార్పొరేట్ స్థాయిలో వ్యాపారాలు చేసుకుంటూ భూములు కొని, ఆ భూములు కొన్న వ్యక్తి కూడా నేను నేను రైతు అని చెప్పి ఆ రైతు నిజమైన రైతులకు నష్టం జరిగితే దానికి న్యాయం జరిగినట్టు కాదు. హండ్రెడ్ పర్సెంట్ వ్యవసాయం చేసే రైతు, చెమటోడ్చి వ్యవసాయం చేసే రైతుకు మాత్రం భరోసా ఇవ్వగలగాలి. అలాంటి రైతు వెన్ వెన్నంటి ఉండి అన్ని వేళలా ఆపదలు ఆదుకోవాలి. అలాంటి ప్రభుత్వాలు వస్తే దేశంలో సస్యశ్యామలం కావడం అనేది పెద్ద కష్టమేం కాదు. అందుకే మన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అంటారు కదా, అన్నపూర్ణలా వెలుగొందాలి అంటే ఏ ప్రభుత్వం వచ్చినా అన్నదాతకు అండగా నిలవాలి. ఇదే ప్రధాన కర్తవ్యం. ప్రజెంట్ వాతావరణం అయితే చల్లబడింది, హ్యాపీగా రిలాక్స్గా ఉండొచ్చు. ఇక <clears throat> రేపటి వాతావరణం ఎలా ఉండబోతుందో రేపు చూసుకుందాం. ఈరోజు ఇప్పటికైతే వాతావరణం పూర్తిగా కూలే కాలేదు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వాతావరణం కొంచెం చల్లగా ఉంది. ఇప్పుడు రిలాక్స్ అవ్వచ్చు. Okay, thank you, thank you very much. Good night.